బతికే ఉన్నాయా?
దొంగలు
కదులుతున్నాయి. మన సంవత్సరానికి పౌర్ణమికి అమావాస్యకి మాత్రమే దొరికే అరుదైన చేపలు వేసేద్దాం. ఇంకా
భలే ఉన్నాయి.
చూడడానికి పాములా ఉన్నాయండి, కానీ కాదు, చాలా బాగుంటుందంట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు మార్కెట్ నుంచి మనకు ఫోన్ వచ్చిందనమాట. అంటే మనకి రెగ్యులర్గా మటను చికెను ఇవన్నీ ఇచ్చే ఆయన ఉంటాడు కదా, ఆయన ఫోన్ చేసి రామలని చేపలు వచ్చినాయంటండి. ఇప్పుడు మాత్రమే చాలా అరుదుగా దొరుకుతాయంట. ఇంకా మనం ఎందుకు ఆగుతాయని చెప్పండి. ఇంక అందుకే మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ రామల చేపలు ఎలా ఉంటాయో చూసి దాన్ని అక్కడే చేయించేద్దాం. ఎందుకంటే మనకి ఎందుకంటే ఫస్ట్ టైం వండుతున్నాం కాబట్టి మన వాళ్ళకి తెలీదు ఎలా చేయాలి ఏంటి అనేది. అక్కడే చేంజ్ చేసుకొని శుభ్రంగా ఇంటికి తెచ్చుకొని కూర అయితే వండుకొని తిందాం, ఓకేనా? ఇప్పుడు దాకా మీరు ఎవరైనా రామల కూర తిని ఉంటే కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఇంకైతే మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకుందాం. తుఫాన్ ఏదో ఉందంట కదండి, అందుకని అసలు ముసురైతే ఫుల్గా పట్టేసింది. మామూలుగా లేదు చూడండి అసలు. ఇదే అమలాపురం మార్కెట్ అనమాట. మొత్తం ఒక పక్క చేపల మార్కెట్, ఎండు చేపలు ఇవన్నీనేమో చికెను మటను ఇవన్నీ అమ్ముతారు. నేను రెగ్యులర్గా తీసుకునేది ఇక్కడ పిల్లి సీను మటన్ షాప్ అని ఉంది కదా, అతని దగ్గర మటనే తీసుకుంటాను. చాలా బాగుంటుంది అన్నమాట, మనకు కావాల్సినట్టు ఇస్తాడు. అయితే మనోడే అనమాట చేపలే తెచ్చింది. మీకు చూపిస్తా ఉండండి చేపలని. రామల చేపలు, బతుకున్న చేపలు, అవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవే చేపలు.
అంత ఒక్కటి రామ ఇలా ఉన్న వాళ్ళు.
చూసారు కదా చేపలు. ఇప్పుడు ఆ చేపలను అయితే మార్కెట్లోనే చేంజ్ చేసుకుందామండి, ఎందుకంటే మనకు ఎలా చేయాలి ఏంటనేది తెలీదు. ఇంకా అందుకని మార్కెట్ లోపలికి మనోడే వస్తా అన్నాడు, చేపించేసి పట్టుకెళ్ళిపోదాం. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అంట అవన్నీ కలిపి. ఇదిగోండి మనోడు వెళ్తున్నాడు చేయించడానికి. ఇదంతా చేపల మార్కెట్ అనమాట, అమలాపురం చేపల మార్కెట్ మొత్తం. ఇక్కడ అన్ని రకరకాల చేపలు ఉంటాయి అనమాట. చేయించడానికి తీసుకొచ్చాడు ఇక్కడికి. బతికే ఉన్నాయా?
దొంగలు
కదులుతున్నాయి.
కొవ్వేం వేయొద్దు లేక, కొవ్వు తీసేద్దాం. ఓన్లీ చేప ఉంటే చాలు. తలకాయ తీసేయాలా? తలకాయని కొవ్వు తోకే ఉండదు ఇంకా దీనికి.
ఆ?
తోకే ఉండదా?
తోక ఇదిగో ఇక్కడ
తోక తీయక్కర్లేదా?
తీస్తున్నాను చిన్న.
అంటే ఇది తెలీదు అక్క, అందుకని ఫస్ట్ టైం వండుతున్నాము.
ఇదిగో
ఇప్పుడు ఎవడరా బాంబులు కలుతున్నాడు? ఇంటికైతే వచ్చేసానండి. చూసారా, చేపలైతే నీట్గా తల తోక లోపల కొవ్వు అన్నీ తీసేసి నీట్గా శుభ్రం చేసి ఇచ్చారండి. ఇప్పుడు మనం వీటిని ఉప్పేసి నీట్గా కడిగేసుకొని ఇంకైతే వంట చేసేసుకోవడమే. అమ్మో ఏంట్రా చింతకాయలు తీసావు?
ఈ కర్రీ చింతకాయల పులుసుతోనే చేసుకోవాలంట హరి, అందుకని ఇదిగో చింతకాయలు శుభ్రంగా ఉడకబెట్టేసి పులుసు పిండుకోవడమే.
ఓకే. అమ్మో ఉడికిపోయినట్టుందిగా ఇది.
ఉడికిపోయింది హరి, ఇదిగో.
ఇప్పుడు దీంట్లోంచి పిసికి పులుసు తీసుకోవాలా చింతకాయ నుంచి?
అంతే అంతే.
ఓకే. ఇదిగోండి చింతకాయని ఉడకబెట్టుకొని నీట్గా ఇందులోంచి పులుసు తీసుకుంటున్నాం అన్నమాట. చింతపండు పులుసు కాదు, చింతకాయ పులుసు అన్నమాట ఇది. పొయ్యి మీద వెడల్పు దాకైతే పెట్టామండి. బాండి మీ ఇష్టం, ఏదైనా వెడల్పు కొన్ని పెట్టుకోండి, కొద్దిగా చేపలు అయ్యి నీట్గా ఉడకడానికి ఉంటుంది. ఇంకా నూనె అయితే వేసాం. నూనె బాగా వేడైందండి. ముందైతే పచ్చిమిరకాయలు వేసుకుందాం. తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ అండి. కొద్దిగా కరివేపాకు కూడా వేద్దామండి. ఇప్పుడు మొత్తం పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఏం చేసుకుందాం.
ఇది వేగిందండి. ఈలోపు మనం ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదేంటి పావని?
ధనియాలు, చెక్క, లవంగాలు, యాలుక్కాయ, గసగసాలు.
చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు, యాలక్కాయలు పేస్ట్ అంట వేసేద్దాం. మొత్తం పేస్ట్ అంతా కూడా నీట్గా పచ్చివాసన పోయి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుందాం. మనమైతే మామూలు సాల్ట్ కాకుండా కళ్ళుప్పు అయితే వాడుతున్నామండి. కళ్ళుప్పు వేసుకోండి మీరు కూడా, టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇలా అడుగంటకుండా వేపుకోండి.
అంతే.
అయ్యో, అంటే కొంచెం ఉండడం వల్ల క్వాంటిటీ అన్నీ తక్కువ తక్కువ వేసుకున్నాం కదా, మీకు కనిపించాలని ఇంత పెద్ద మూకిడి పెట్టుకున్నాం, లేదంటే చిన్న మూకిడిలో వండేసుకోవచ్చు.
ఓకే, అదండి. ఇదిగోండి, మన సంవత్సరానికి పౌర్ణమికి అమావాస్యకి మాత్రమే దొరికే అరుదైన చేపలు వేసేద్దాం. ఇంకా రామల చేపలు
భలే ఉన్నాయి.
చూడడానికి పాముల్లో ఉన్నాయండి, కానీ కాదు, చాలా బాగుంటుందంట. ఇప్పుడు దాకలో ఉన్న మసాలా అయితే చేపలకు పట్టించుకుందాం అండి. ఎలా పడితే అలాగ ఇష్టం వచ్చినట్టు కలిపేయకండి, కొద్దిగా లైట్ లైట్గా తిప్పండి, ఎందుకంటే ఈ చేపలు విడిపోయినా విడిపోవచ్చు, అంత డెలికేట్గా ఉన్నాయి. ఒక పక్కన చూడడానికి బొమ్మిడేళ్ళ ఉన్నాయి, ఇంకో పక్క ఏమో పాముల్లో ఉన్నాయి, ఇసుక దంతులు అయ్యో అంటారు ఇంకా రకరకాలు.
ఇసుక దంతుల్లో ఉన్నాయి, మట్ట గడిసెలు.
చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. ఒక్క నిమిషం ఇలా మగ్గించిన తర్వాత ఇప్పుడు చింతకాయతో తీసి చింతకాయ ఉడకపెట్టి దాంట్లోంచి తీసిన రసం అయితే వేద్దామండి. మనం డైరెక్ట్ చింతపండు పులుసు వాడట్లేదు, చింతకాయలోంచి తీసిన రసం అయితే వాడుతున్నాం. అది ఇప్పుడు ఇలా కలిపేసుకుందామండి, ఎందుకంటే చేత్తో అయితే చిదురైపోతాయి కదా, అందుకని ఒక్కసారి అలా పట్టి మొత్తం తిప్పితే మొత్తం పడతాయి ఒకసారి మసాలా, ఉప్పు, కారం అంతా కూడా చేపలకి.
కొంచెం పులుసు కావాలంటే వాటర్.
నీళ్ళు వేద్దామా? సౌండ్ భలే వస్తుంది కదండి. ఈ చింతకాయ పులుపు అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టి దగ్గరికి ఉడికిచ్చేసుకుంటే మన రామల చేపల పులుసు అనే అనుకోవచ్చు, లేదంటే ఇగిరైనా అనుకోవచ్చు, రెడీ అయిపోయినట్టేనండి.
రెడీ అయిపోయింది అది.
రెడీ అయిపోయిందిరా. వాసన అయితే నిజంగా చెప్తున్నానండి,
మొక్క చెదరకూడదు, మొక్క చెదరకోకుండా జాగ్రత్తగా ఉడికించుకోవాలి.
వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. కొత్తిమీర వేసే ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కలుపుతావు ఇప్పుడు?
క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఇంకా జాగ్రత్తగా తక్కువ పులుసు వేసుకోండి. అయిపోయింది.
అయిపోయిందా? చాలు చాలు. అసలు చూడండి, కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
చేప చెదరకుండా చేసానా హరి?
చాలా బాగా చేసావురా. ఇంకా తిని టేస్ట్ చూడాలి ఇంకెలా ఉంటుందో. ఈ పులుసు లాంటిది, ఇగురు లాంటిది. చాలే చేపలు గ్రేవీ అయ్యి. వాసన అయితే నిజంగా ఇరగది చేస్తుంది పావని. నువ్వు తినవు కానీ రేరు సీజనల్ ఫిష్ అండి. అంటే మళ్ళీ కార్తీక మాసం అలా ఇలా అనుకోకండి, వచ్చినప్పుడే పట్టుకొని తినాలి దీన్ని. చాలా అరుదు, చేప కూడా కాస్ట్లీ.
కార్తీక మాసం నేను ఉంటున్నాను కదా, నువ్వు అత్త ఉండకపోతే ఏం కాదు.
పావని ఉంటుంది అది
సోమవారాలు అంటున్నారుగా, సరిపోద్ది.
అంతే. చాలా రేర్ ఫిష్ కాబట్టి తినాలండి ఖచ్చితంగా. మళ్ళీ ఈ అమావాస్య దీపావళికి దొరకాలంటే ఈ సంవత్సరం చాలా లేట్ అయిపోయిందంట. ఇంకా మనకి లక్కీగా ఇవాళ మార్కెట్లో ఆయన ఫోన్ చేసి తీసుకున్నానండి అన్నాడు కాబట్టి సరిపోయింది. ఇంకా అది టేస్ట్ చేయాలంటే సీజనల్ కాబట్టి తప్పదు. ఇంకా
బాగుందా పులుసు?
చాలా బాగా కుదిరింది పావని, చాలా బాగా కుదిరింది.
చేప తిను, అదే స్పెషల్ అన్నారుగా.
బాబ్బా. కానీ అరే అసలు complete different taste, complete different, సంబంధమే లేదు అసలు.
అవును, రేరు అంటున్నారు కదా, ఇటు సైడ్ మాత్రమే దొరుకుతాయంట.
పులుసు కూడా పులుసు కూడా
పులుసు అంటే చింతకాయ పులుసు వేయాలని అన్నారని.
కంప్లీట్ అసలు చాలా తేడా ఉంది. బా
బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ దీనికోసం ఏంటో కానీ పొద్దున్నే టిఫిన్ కూడా తినలా, డైరెక్ట్ ఇదే చేప ముక్క తినేద్దాం అసలు. ఇంకా చింటూ ఒకటే ముళ్ళు ఉంటుందండి దీంట్లో. ఏంటో చెప్తున్నా అంటే ముళ్ళు కూడా టేస్టేనా?
టేస్ట్ అంట, ముళ్ళు కూడా ఇందులో ముళ్ళు కూడా టేస్ట్ అంట.
అవునా? చూడడానికి లైట్గా పాముల్లో ఉన్నా ఒకసారి టేస్ట్ చూద్దాం.
<laughs>
నాకే నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైమే.
బొమ్మిడాయి, ఇసుక దంతు, అలా డిఫరెంట్ డిఫరెంట్ చేపలన్నీ కలిపి. బాగుందా టేస్ట్? చేప టేస్ట్ <laughs> ఓకే, హ్యాపీ.
మరి బాగుందిరా.
నువ్వు
బాగుంటాం కాదు, మొత్తం నలిగిపోయింది.
చిన్న చేపలు కదా, స్లోగా.
ఒరే
బాగుందా? ఉడికిందా బాగా మంచిగా?
చాలా బాగా ఉడికిపోయింది.
పావుని ఉప్పు చూడకుండా ఈ పట్టుకొని నా కోసం కేవలం పట్టుకొని ఇష్టం లేకపోయినా కార్తీక మాసంలో
మా అత్తయ్య గారు చేస్తారనుకున్నామండి, కానీ నన్ను చేయమన్నారని ఇంకా నేను చేశాను.
అది
వీళ్ళు తింటారు.
సూపర్ ఉంది. మరి మీరు ఎప్పుడైనా రామలు తిన్నారో లేదో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి.
కొత్త వీడియో.
బాయ్. మరి కూర అయితే అదిరిపోయింది, సూపర్.
బాయ్ అండి, Thank you.